మీ భార్య లేదా భర్త మోసం చేస్తున్నారా? అయితే ఇవే సంకేతాలు. అదైతే సినిమాలో పన్నెండు కాపురానికి పన్నెండు సూత్రాలని చెప్పారు. కానీ నేటి కాలంలో పండంటి కాపురం కూలిపోవడానికి ఐదే ఐదు కారణాలు చెప్పనా? ఫస్ట్ది, భర్తకైనా భార్యకైనా ఎప్పటి నుంచో ఉన్న అలవాట్లలో మార్పు వచ్చిందనుకోండి, ఇదేదో అనుమానించాల్సిన విషయమే. ఇక మీ భాగస్వామి ఈ మధ్య ఇంగిలి పీసు ఎక్కువై పార్ట్నర్ అంటున్నారులేండి, సర్లే. రెండోది ఏంటంటే హ్యాపీ మూడ్లో ఉండి సరదాగా మాట్లాడుకుందాం అనుకుంటే ఏ సెల్లు పట్టుకోనో, నాకు ఖాళీ లేదు, ఆఫీస్ వర్క్ ఉందని తప్పించుకోవటం ఇలాగనమాట. మూడోది ఏంటంటే ఆఫీస్ పని మీద క్యాంపుకు వెళ్తున్నాను, ఆఫీస్లో వర్క్ ఉంది, లేటుగా వస్తాను అంటూ బయట తెల్లగా అలవాటు పడటం ఒకటి. నాలుగోది ఏంటంటే ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది కదా సోషల్ మీడియా, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాలు జీవితాన్ని నాశనం చేయడానికి ఏదైతే ఏముందిలే, మనిషిని మూగోణ్ణి చేసి తలదించుకునేలా చేస్తున్న సెల్ ఫోన్లుతో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ టిక్కు టిక్కుమంటూ నొక్కుకుంటూ మీరు చూస్తున్నప్పుడు టెన్షన్ పడిపోతున్నారనుకోండి, ఎక్కడో ఏదో జరుగుతున్నట్టే లెక్క. ఇక లాస్ట్ది, మొదట్లో ఆడిన మాట తప్పరాదు అంటూ నీతులు చెప్పేవాళ్ళు అప్పుడప్పుడు అబద్ధమాడినా తప్పు లేదంటూ ముఖ్యమైన విషయాలను కూడా భాగస్వామితో పంచుకోకపోవటం. ఇలాంటి సంకేతాలన్నీ భార్యాభర్తని, భర్త భార్యని మోసం చేసుకుంటున్నట్టే. భార్యాభర్తల మధ్య మధ్య మనస్పర్ధలు వస్తే తర్వాత తలుచుకొని నవ్వుకునేవిగా ఉండాలి కానీ నలుగురు మీకోసం మాట్లాడుకునేలా ఉండకూడదు. ఏదైనా పెద్ద సమస్య అయితేనే పెద్దలతో సామరస్యంగా చర్చించుకోవాలి. ఇంట్లో చంటి పిల్లలుంటే భార్యాభర్తల మధ్య గొడవలు సాధ్యమైనంత వరకు చిలికి చిలికి గాలివానగా మారవు. చాలామంది మేమింకా ప్లానింగ్ చేసుకోలేదు అంటారు. ప్లానింగ్ చేసుకో చేసుకోవటానికి ఇది ఏమన్నా హనీమూన్ ట్రిప్ అండి? ఆ పిల్లలే లేక ఎంతమంది జీవితాలు సందడి లేకుండా నిశ్శబ్దంగా ఉన్నాయో చూడండి. పెళ్లి సంబంధాల కోసం eight one two five one two six triple వన్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.